వాలంటీర్ల పేరుతో యువశక్తిని ఆంధ్ర రాష్ట్రంలో దుర్వినియోగం చేస్తున్నారంటూ యువతకి అనుకూలంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలను వైసీపీ నాయకులు వక్రీకరించి వాలంటీర్లచే నిరసన ప్రదర్శనలు చేయడం చూస్తుంటే బాధేస్తుందని జనసేన పార్టీ సర్వేపల్లి నియోజకవర్గ నాయకులు బొబ్బేపల్లి సురేష్ నాయుడు అన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలో స్థానిక జనసేన నాయకులతో కలిసి వీరాంజనేయ స్వామి దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేసిన అనంతరం పవన్ కళ్యాణ్ చిత్రపటానికి జనసేన నాయకులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా సురేష్ నాయుడు మాట్లాడుతూ ఏ దేశ భవిష్యత్తు అయినా ఆ దేశంలో ఉండే యువశక్తి మీద ఆధారపడి పనిచేస్తుందని, అయితే అటువంటి యువశక్తిని వాలంటరీ అనే పేరుతో దుర్వినియోగం చేస్తున్నారని చెప్పారు. వాలంటీర్లు ప్రభుత్వ ఉద్యోగులా లేక ప్రైవేటు వ్యక్తులా అనే ప్రశ్నకు ప్రభుత్వం దగ్గర ఇప్పటికీ సమాధానం లేదని సురేష్ నాయుడు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో స్థానిక జనసేన నాయకులు రహీం, గణపతి, కాజా, అశోక్, పలువురు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక దేశ సంపద నదులు కాదు, ఖనిజాలు కాదు, దట్టమైన అడవులు కాదు, ఖనిజ కళలతో కూడినటువంటి యువత. ఆ యువత భవిష్యత్తే ముఖ్యంగా లక్ష్యంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించడం జరిగింది. అయితే ఇటీవల ఏదైతే ఈ రాష్ట్ర వైసీపీ నాలుగు సంవత్సరాలైంది అధికారంలోకి వచ్చి, మరి ఈ నాలుగు సంవత్సరాల్లో యువతకి ఏ విధంగా చేయూతనిచ్చింది, యువతకి ఏ విధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించింది. ఇటీవల మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏదైతే మన రాష్ట్రంలో ముప్పై ఒక్క వెయ్యి నూట డెబ్బై ఏడు మంది మహిళలు అదృశ్యమయ్యారు, మరి వాళ్ళ ఆచూకీ ఎక్కడా, వాళ్ళ ఆచూకీ ఎక్కడా అనేటువంటి విషయాన్ని స్పష్టంగా అడిగితే ఈ వైసీపీ నాయకులు సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితి. ఏదైతే వాలంటీర్ వ్యవస్థను పెట్టుకొని యువతని సరైన ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా ఐదు వేల రెండు వందల రూపాయల జీతం అని చెప్పి ఇస్తూ వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులా లేదంటే స్వచ్ఛంద సేవకులు అనేటువంటి విషయం పూర్తి స్థాయిలో వివరణ ఇవ్వకుండా ఈ వైసీపీ నాయకులు వాళ్ళ అనుచరులను కొంతమందిని పెట్టుకొని మా అధినేత పవన్ కళ్యాణ్ గారి దిష్టి బొమ్మను తగలబెట్టించే విధంగా ఏదైతే ఈ ముత్తుకూరు మండలం నడిబొడ్డులో చేయించడం జరిగింది, రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. అదేవిధంగా సర్వేపల్లి నియోజకవర్గంలో కూడా ఈ ముత్తుకూరు మండలం సెంటర్లో ఏదైతే వైసీపీ నాయకులు వాళ్ళు పెట్టుకున్నటువంటి చెంచాలను తీసుకొచ్చి ఇక్కడ మా అధినేత పవన్ కళ్యాణ్ గారి దిష్టి బొమ్మను తగలబెట్టారు. మీరు తగలబెట్టింది మా అధినేత పవన్ కళ్యాణ్ గారి దిష్టి బొమ్మను కాదు, భావి తరాల భవిష్యత్తుని. రాజధాని నిర్మాణం ఎక్కడ అంటే మీకు క్వశ్చన్ మార్క్ సమాధానం లేదు ఈ రాష్ట్ర వైసీపీ నాయకుల దగ్గర. మేము ఒకటే కోరుతా ఉన్నాం, మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎవరిని కూడా ఉద్దేశించి ఏకపక్షంగా మాట్లాడు, వాస్తవాలు ఉంటే తప్ప. అయితే మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఏదైతే వాలంటీర్లు అని చెప్పి కొంతమంది వైసీపీ నాయకులు వచ్చి మా అధినేత పవన్ కళ్యాణ్ గారి దిష్టిబొమ్మ తగలబెట్టారు, మీ అందరినీ ఒకటే క్వశ్చన్ అడుగుతా ఉన్నా, నాలుగు సంవత్సరాలైంది ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి, మరి మీకు ఐదు వేల రెండు వందలేనా జీతం? ప్రభుత్వ ఉద్యోగులైతే మీకు జీతం ఇరవై వేల రూపాయలు ఎందుకు ఇవ్వలేదు ఇప్పటి వరకు అని అడుగుతా ఉన్నాం. అదే విధంగా ఏదైతే మీరు స్వచ్ఛంద సేవకులైతే మరి మా కుటుంబాలలో మా కుటుంబాలలో మా డేటాను మీకు ఎందుకు ఇవ్వాలి అని మేము అడుగుతా ఉన్నాం. ఎందుకు ఇవ్వాలి సార్? మీరు ప్రభుత్వ ఉద్యోగులా లేదంటే సేవకులా అనేటువంటి విషయాన్ని స్పష్టంగా మాకు తెలియజేయాలి. అదేవిధంగా ప్రతి సంవత్సరం ఈ రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ని విడుదల చేస్తా ఉన్నారు.